హలో గైస్, నేను విచటిక. ఈ వీడియోలో మీకు Bigg Boss season 9 episode 5 review ఇస్తాను. ఎస్, బెల్లమున్న దగ్గర చీమలు వస్తాయంటే అలాగే ఉంది Bigg Boss house episode 5 చూస్తే. అండ్ మనీష్ నిజంగానే సంచాలక ఫెయిల్ అయ్యాడా లేకపోతే ఇమాన్యుయల్ ఫెయిల్ అయ్యాడా టాస్క్ లో? ఈ విషయాలే కాకుండా బిగ్ బాస్ పెద్ద పీట వేసింది ఎవరికి? సో ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే డీటెయిల్ రివ్యూ చూడండి, సుత్తి లేకుండా చెప్తాను, షార్ట్ రివ్యూ ఉంటుంది. Let's get to the details. Guys, Bigg Boss episode 5 లో గ్రూప్స్ అన్ని కూడా డివైడ్ అయిపోయాయి. ఇండివిజువల్ గేమ్ ఆడడానికి రెడీగా ఉన్నారు. ఇది కామనర్స్ టీమ్ లోనా లేకపోతే సెలబ్రిటీ టీమ్ లోనా అంటే రెండు టీంలో కూడా. ఎందుకు అంటే ఇక్కడ ఇమాన్యుయల్ వచ్చేసి జస్ట్ ఎపిసోడ్ 4 లో నేను అంతకుముందు రోజు నేను నైట్ మాట్లాడింది సెలబ్రిటీ టీం వాళ్ళకి తెలిసిపోయింది ఎవరా కల్ప్రేట్, మనం ఇండివిజువల్ గా యూనిటెడ్ గా ఆడాలి, వాళ్ళు ఆడుతున్నారు ఈ విషయం అని ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి తెలిసిపోయింది. ఎవరా కల్ప్రేట్ మనకు తెలియట్లేదు, సో చెప్పండి అని చెప్పేసి Sanjana క్వశ్చన్ చేయడము. సేమ్ టైం సుమన్ Sanjana ఒక్కరిని క్వశ్చన్ ఎందుకు చేస్తున్నారు, అందరిని అడిగింది 9 మంది ఉన్నారు, అందరినీ అడగండి అని చెప్పి చెప్పడము. సో అందరికీ కోపాలు వచ్చాయి. సో అందరు ఇండివిజువల్ గా ఆడాలని ఇక్కడ అనుకుంటుంటే సేమ్ కామనర్స్ టీమ్ లో కూడా మనీష్ పాయింట్ రేజ్ చేశాడు. సో మీరు అందరినీ స్పేస్ ఇస్తున్నారు, బర్నీకి అనవసరంగా స్పేస్ ఇస్తున్నారు, ఫ్రెండ్షిప్ చేసుకోవాలని కూడా చేసుకోండి, బట్ మనం పెట్టుకున్న రూల్స్ అని పాటించడం తను చెప్పడము. సేమ్ టైం ప్రియా అండ్ శ్రీజ మనీష్ని కూడా క్వశ్చన్ రేజ్ చేశారు, మాట్లాడిన వాళ్ళది మనీష్ బేసిక్ గా, బట్ శ్రీజ అండ్ ప్రియా రేజ్ చేశారు, మీరు షుగర్ ఇచ్చారు వేరే వాళ్ళకి, వాళ్ళకి ఎందుకు షుగర్ ఇచ్చారు అంటే కిచెన్ నా ఏరియా అని తను చెప్పడము. సో కిచెన్ మీ ఏరియా అంటే మీ ఇష్టం ఉన్నట్టు చేసినప్పుడు మా ఇష్టం ఉన్నప్పుడు మా ఏరియాలో మా ఇష్టం ఉన్నట్టు మేము పిలుస్తామని చెప్పేసి ప్రియా రేజ్ కావడము. సో బేసిక్గా ఇక్కడ కూడా వీళ్ళు ఇండివిజువల్ గేమ్ ఆడుకుందాము, ఎవరు గేమ్ వాళ్ళు ఆడుకుందాం, గ్రూప్ గేమ్ ఆడాల్సిన అవసరం లేదని చెప్పడం. ఎస్, అనుకున్నట్టు బిగ్ బాస్ అనుకున్నట్టు ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నారు. ఇది డెఫినెట్ గా రైట్ పాయింట్ అండ్ మంచి బజ్ క్రియేటర్ కావడానికి లేకపోతే సూపర్ హిట్ అవ్వడానికి. సో చూద్దాము ఎవరు ఇండివిజువల్ గేమ్ లో ఆడతారో లేకపోతే హిడెన్ గ్రూప్స్ తోటి ఎవరు ఆడతారో. Let us see. Guys, Emmanuel అందరిని ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేశాడు. ఆ అమ్మాయి వేషం వేసుకొని వచ్చాడు. తన పేరు ఏంటంటే సో అని చెప్పి చెప్పడము అండ్ తన అందరి గురించి మాట్లాడడము, కొంచెం హౌస్ లో ఫన్ క్రియేట్ చేయడానికి చేశాడు. అండ్ టచ్ అప్ గా Sanjana యాక్ట్ చేసింది. సో అప్పుడు మరి ఎవరు పర్మిషన్ ఇచ్చారు, లోపలికి వచ్చేసారని చెప్పేసి దాని తర్వాత మళ్ళీ మనీష్ రేజ్ చేశాడు క్వశ్చన్. సో ఇక్కడ వాళ్ళు ఫ్లోర్ వరకు పర్మిషన్ ఇచ్చామన్నట్టు తను మాట్లాడడము. సో ఇక్కడ ఇమాన్యుయల్ అయితే ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేశాడు కానీ పెద్ద ఎంటర్టైన్మెంట్ అయితే అనిపించలేదు. సో మేబీ అన్ని వేరే షోస్ లో అయితే ఇమాన్యుయల్ చాలా బాగా ఎంటర్టైన్ చేయగలుగుతాడు, బట్ ఇక్కడైతే యాజ్ ఆఫ్ now expect చేసినంత ఎంటర్టైన్ అయితే 100% చేయట్లేదని చెప్పుకోవచ్చు. మేబీ స్కిట్ బేస్ లో చేస్తుంటే, అంటే స్కిట్ గా ఉంటే తనకి బాగా యాడ్ అవుతుందేమో, లేకపోతే దానికి ఒక మంచి కంపెనీ ఇంకా దొరకలేదు అనుకుంటున్నాను. అందుకనే తన స్కిట్స్ కానీ ఇప్పటి వరకు లేకపోతే ట్రై చేసిన ఎంటర్టైన్మెంట్స్ థింగ్స్ కూడా ఏవి వర్కౌట్ కాలేదని అనిపిస్తుంది. సో లెటెస్ట్ ఫ్యూచర్లో మనకి ఇంకా ఎంటర్టైన్ చేస్తాడా లేకపోతే అట్లీస్ట్ ఫిజికల్ గేమ్స్ కానీ ఆడడం కానీ లేకపోతే ఒక పాయింట్ మీద మాట్లాడడం కానీ గట్టిగా ఉంటాడేమో చూద్దాం. గైస్, ఇప్పుడు ఫస్ట్ వీక్ లో ఓవరాల్ గా పెండింగ్ ఉన్నది ఓన్లీ క్యాప్టెన్సీ. సో ఈ క్యాప్టెన్సీ గురించి బిగ్ బాస్ అన్ఎక్స్పెక్టెడ్ పర్సన్ ని పిలిచాడు. అది కన్ఫెషన్ రూమ్ కి That is none other than Sanjana. So Sanjana పిలిచేసి so అందరు మిమ్మల్ని ఎత్తి పొడుస్తున్నారు, అందరు మిమ్మల్ని పాయింట్అవుట్ చేస్తున్నారు, దానికి మీరు బాధపడుతున్నారంటే ఎస్ సార్ డెఫినెట్గా కొంచెం బాధపడుతున్నాను, బట్ నేను అవన్నీ పట్టించుకోను, నేను నా వేలో ఎంటర్టైన్ చేస్తాను, నేను నా స్టాండ్ పైన నిలబడతాను, ఎలా ఎంటర్టైన్ చేయాలనుకున్నా అలా ఎంటర్టైన్ చేస్తానని చెప్పడము. అండ్ నేను ఎంత ఎంటర్టైన్ ఎంత సపోర్ట్ చేస్తున్నానంటే జస్ట్ నన్ను తనుజ నామినేట్ చేసింది అండ్ దాని తర్వాత తనుజ కంప్లీట్గా బ్రేక్అవుట్ అయిపోయింది. సో స్టిల్ నేను తనకు నా షోల్డర్ ఇచ్చాను, చాలా సపోర్ట్ చేశాను, చాలా మాట్లాడాను. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా మళ్ళీ నా పైన కోపడుతున్నారు, బట్ నేను అవన్నీ పట్టించుకోను, పట్టించుకున్నా కానీ ఒక 1-2 అవర్స్ పట్టించుకుంటాను, బట్ క్యారీ ఆన్ చేయను, డెఫినెట్గా అందరిని ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తున్నాను చెప్పడం. అండ్ బిగ్ బాస్కి ఇది చాలా బాగా నచ్చింది. బిగ్ బాస్కే కాదు, బేసిక్గా తన పాయింట్ కరెక్టే ఉంది, జస్ట్ తను ఇరిటేట్ చేస్తుంది అండ్ తనని ఎవరు లైక్ చేయట్లేదు. బేసిక్గా అందరూ పాయింట్ చేసి తనని బయటికి పంపేయడానికి ట్రై చేస్తున్నారు, especially celebrity team and as well as already commoner టీమ్స్కి అయితే వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి వర్సెస్ పెట్టారు కాబట్టి డెఫినెట్గా పడదు కాబట్టి వీళ్ళకు పడదు. సో బేసిక్గా అందరు కలిసి తను బయటికి పంపించాలని అంటే ప్లాన్ చేస్తున్నారు, అందుకని అందరు నామినేట్ చేశారు. ఎందుకంటే సెలబ్రిటీ టీమ్ సపోర్ట్ చేయొచ్చు తను దొంగతనం చేసినాడు, బట్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టు సపోర్ట్ చేయట్లేదు. అండ్ ఇక్కడ బిగ్ బాస్ తన కరేజ్ మెచ్చేసి మీకు ఒక పవర్, సూపర్ పవర్ ఇస్తున్నాను, టీంలో క్యాప్టెన్సీ ఇప్పటివరకు రాలేదు, సో ఫస్ట్ క్యాప్టెన్సీ కోసం మీరు ఒక 5 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి, దాంట్లో కామనర్స్ నుంచి 2 మెంబర్స్ మినిమం ఉండాలి అండ్ మీ టీం నుంచి మినిమం 3 మెంబర్స్ ఉండాలి. సో Sanjana మీ సెల్ఫ్ నామినేట్ కూడా చేసుకోవచ్చా, సెల్ఫ్ సెలెక్షన్ కూడా చేసుకోవచ్చా అంటే అది మీ ఇష్టం అని చెప్పేసి బిగ్ బాస్ తన చేతికి వదిలేశాడు. So Sanjana fast fast just ఎలాంటి ఆలోచన లేకుండా డైరెక్ట్గా డెమాన్ పవన్, హరీష్ నుంచి కామనర్స్ టీం నుంచి వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేసింది అండ్ సెలబ్రిటీ టీం నుంచి తన సెల్ఫ్ని సెలెక్ట్ చేసుకుంది అండ్ శ్రేష్ఠాని సెలెక్ట్ చేసుకుంది యాజ్ వెల్ యాజ్ ఇమాన్యుయల్ని. సో వీళ్ళందరూ ఎందుకు అంటే వీళ్ళందరూ నాకు కొంచెం బాగా కనెక్ట్ అయ్యారు, డెఫినెట్గా క్యాప్టెన్సీగా రన్ చేస్తారని చెప్పేసి బిగ్ బాస్ బదులు ఇచ్చింది. అండ్ సేమ్ థింగ్ వెళ్ళి బిగ్ బాస్ హౌస్లో మిగతా కంటెస్టెంట్స్ అందరికీ కూడా సేమ్ ఎక్స్ప్లెయిన్ చేసింది. సో ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ క్వశ్చన్ రేజ్ చేశారు, వీళ్ళని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అంటే యా వీళ్ళు నాకు కొంచెం బెస్ట్ ఫ్రెండ్స్, నాకు కొంచెం బాగా కనెక్ట్ అయ్యారు కాబట్టి వీళ్ళని సెలెక్ట్ చేసుకున్నాను చెప్పడము. అండ్ దాని తర్వాత ఫ్రెండ్స్ని సెలెక్ట్ చేసుకోవద్దు, క్యాప్టెన్సీ అంటే ఎక్కడ హౌస్ ఎట్లా రన్ అవుతుంది అవన్నీ చూసుకోవాలంటే కరేజ్ ఉండాలి, ఆ ధైర్యం ఉండాలి, ఆ స్ట్రాటజీస్ ఉండాలి, అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. మీ ఫ్రెండ్స్ అయితే వాళ్ళని సెలెక్ట్ చేసుకోవద్దు పర్సన్ అంటే యా నాకు అంటే కొంచెం కవర్ చేసుకోవడానికి ట్రై చేసింది. బేసిక్ అయితే తన ఫ్రెండ్స్ కనెక్టెడ్ అయ్యినారు కాబట్టి వాళ్ళకి ఓటు ఇచ్చింది తను. సో ఎస్ వీళ్ళు క్యాప్టెన్సీ కూడా మంచి చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని చెప్పి చెప్పడం. సో ఇది గైస్, సో తను సెలెక్ట్ చేసుకోవడము ఫ్రెండ్స్ని కనెక్ట్ చేసి చేసుకుంది. యా 90% ఇప్పటి వరకు అయిన అన్ని సీజన్స్లో కూడా ఎవరైనా కానీ ఎవరైనా క్యాప్టెన్సీ మెంబర్ కావాలంటే ఐదర్ అప్పటి వరకు మంచి మాట్లాడిన ఉండొచ్చు, లేకపోతే దాని తర్వాత మాట్లాడినతోటి ఉండొచ్చు. అండ్ అంతేకాకుండా ఈ క్యాప్టెన్సీ ఆప్షన్ ఇవ్వంగానే దాని తర్వాత అప్పటి వరకు సెలబ్రిటీ టీం నుంచి కానీ లేకపోతే కామనర్స్ టీం నుంచి కానీ ఎంత గట్టిగా అయితే గొడవపడ్డారో, ఎంత చిరాగ్గా అయితే మాట్లాడినారో వాళ్ళందరూ కూడా ఈసారి చాలా నీట్గా మాట్లాడడం, చాలా స్వీట్గా మాట్లాడడం Sanjana జరిగింది. అండ్ ఈ గేమ్లో Only just captaincy contender complete అయిపోలేదు ఇప్పుడే. ఇంకా వాళ్ళకి ప్రతి ఒక్క కంటెండర్కి ఒక సపోర్ట్ కంపల్సరీ ఉండాలి ఈ గేమ్ ఆడడానికి. సో ఆ సెలెక్షన్ చేసుకోవడానికి ఇంకో గేమ్ పెట్టాడు, చిన్న లాటరీ సిస్టమ్ లాంటిది పెట్టాడు Bigg Boss. సో కంటెండర్స్ అందరికి ఐదుగురికి కూడా సైన్ బోర్డ్స్ ఇచ్చాడు, thumbs up, thumbs up, thumbs down ఒకటి. అండ్ మిగతా కంటెస్టెంట్స్ అందరికీ కూడా సీరియల్స్ నెంబర్స్ ఇచ్చారు. సో ఆ సీరియల్స్ నెంబర్స్లో బ్లైండ్గా తీసుకున్న దాంట్లో నుంచి సుమన్కి ఫస్ట్ నెంబర్ వచ్చింది. సో సుమన్ వచ్చి నిలబడ్డాడు. సుమన్ ఎవరికి కావాలి అని చెప్పేసి అడిగితే Bigg Boss ఎవరికి వద్దు అని చెప్పి చెప్పడం, అందరు థమ్స్ డౌన్ చెప్పించారు. సో కాబట్టి Suman out of the game. ఒకవేళ మోర్ దెన్ వన్ పర్సన్ చూపిస్తే కనుక సుమన్కి ఆప్షన్ ఉంటుంది, కంటెస్టెంట్కి ఆప్షన్ ఉంటుంది, తను ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి, ఎవరికి సపోర్ట్ చేయాలన్నది. సో ఇక్కడ సుమన్కి ఎవరికి సెలెక్ట్ చేయలేదు కాబట్టి Suman out of the game అయిపోయాడు. అండ్ నెక్స్ట్ భరణి కావాలని చెప్పేసి ఇద్దరు ముగ్గురు కంటెండర్స్ అడిగారు, బట్ భరణి మటుకు ఇమాన్యుయల్ని సెలెక్ట్ చేసుకున్నాడు. అండ్ నెక్స్ట్ తనుజ. సో తనుజని కూడా కావాలా అని చెప్తే ఎవరు కూడా యాక్సెప్ట్ చేయలేదు. సో తనుజ కూడా అవుట్ ఆఫ్ the game అయిపోయింది. అండ్ రాము, సో రాముని కావాలని చెప్పేసి రాము శాస్త్రిని సెలెక్ట్ చేసుకున్నాడు. అండ్ శ్రీజ కావాలని చెప్పేసి ఇద్దరు ముగ్గురు కంటెండర్స్ కూడా యాక్సెప్ట్ చేశారు. బట్ అక్కడ సెలెక్ట్ చేసుకుంది శ్రీజ, Sanjana సెలెక్ట్ చేసుకుంది. ఇది అయితే హైలైట్, ఎందుకంటే శ్రీజ పడదు అంటే శ్రీజ ముఖం చూస్తేనే తనకి చిరాకు అన్నట్టు మాట్లాడింది. సో ఇప్పుడు Sanjana శ్రీజతోటే వర్కౌట్ చేయాలి, అంటే Sanjana విన్ కావాలంటే శ్రీజ సపోర్ట్ చేయాలి కాబట్టి. సో అందుకనే అంత ముందు నోరు జారద్దు, అందుకనే అంత డిసిషన్ ఫాస్ట్గా తీసుకోవద్దు. జస్ట్ ఒక్క 1-2 డేస్లోనే జస్ట్ తన వాయిస్ తోటి, తను మాట్లాడిన విధానంతో. అండ్ శ్రీజ కూడా ఎక్కడ కూడా చిరాకు చేయలేదు, బట్ స్టిల్ శ్రీజని అసలు శ్రీజని పట్టించుకోవట్లేదు అంటే మేబీ కొంచెం ఓవర్ టాలెంటెడ్ కాబట్టి వీళ్ళని డామినేట్ చేస్తున్నాము అని చెప్పేసి ఈ సెలబ్రిటీ టీంకి నచ్చలేదని నేను అనుకుంటున్నాను. మీకేమనిపించింది దీని గురించి స్పెసిఫిక్గా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ప్రియా సెలెక్ట్ చేసుకుంది పవన్కి సపోర్ట్ చేస్తా అని చెప్పేసి. And next one Kalyan. So last మిగిలింది ఆప్షన్ ఓన్లీ హరీష్ కాబట్టి కళ్యాణ్ హరీష్ని సెలెక్ట్ చేసుకున్నాడు. ఇది కొంచెం ప్రీ ప్లాన్డ్గా ఉండే. సో హరీష్ కావాలని అంతకుముందు డౌన్ మెంబర్ చూపించాడు, ఎందుకంటే నెక్స్ట్ మిగిలింది కళ్యాణ్ కాబట్టి, కళ్యాణ్ కొంచెం ఫిజికల్గా స్ట్రాంగ్ కాబట్టి హరీష్ ఆ ప్లాన్డ్గా ప్రీ ప్లాన్డ్గా సెలెక్ట్ చేసుకున్నాడు కళ్యాణ్. Rithu Chowdary food cravings. So తను ఫుడ్ వండుతుంది అండ్ సేమ్ టైం తనకు తినాలనిపిస్తుంది, బట్ రూల్స్ బ్రేక్ చేస్తే ఎక్కడ పనిష్మెంట్ ఉంటుంది, ఎక్కడ గొడవలు అవుతాయని చెప్పేసి పాపం చాలా బాగా కంట్రోల్ చేసుకుంది. ఫైనల్గా ఒక స్పూన్ తీసుకొని తిందాం అనుకున్నది కూడా అట్టి పరిస్థితుల్లో తినొద్దు అని చెప్పేసి మైండ్ కంట్రోల్ చేసుకొని వెళ్ళిపోయింది. ఎస్, నాకైతే షో కన్నా ముందు రీతు చౌదరి పైన ఒక ఇంటెన్షన్ కానీ, జస్ట్ అంటే కొంచెం గ్లామర్గా ఉంటుంది కానీ మాటల్లో ఎంతవరకు స్ట్రాంగ్గా ఉంటుంది, తన స్టాండ్ పైన ఎంత గట్టిగా మాట్లాడుతుంది, లేకపోతే ఒకళ్ళని ఆర్గ్యూ చేయాలంటే ఎంత గట్టిగా ఆర్గ్యూ చేస్తుంది, ఇవన్నిటి మీద అయితే నాకు నమ్మకం లేకుండే. బట్ నిజంగా ఎపిసోడ్ 3 ఎపిసోడ్ 4 చూసినాక మటుకు రీతు చౌదరి మీద డెఫినెట్గా ఇంకొంచెం మంచి ఇంప్రెషన్ వచ్చింది. చాలా మంచి స్ట్రాంగ్ ప్లేయర్ అని అనిపించింది. ఆల్మోస్ట్ లైక్ నాకు శ్రీముఖి లాగా అనిపించింది. సో కంప్లీట్ స్ట్రాటజీ, మంచి స్ట్రాటజీతో ప్లే చేస్తే, మంచి ఎంటర్టైన్ చేస్తే డెఫినెట్గా శ్రీముఖి లాగా లాస్ట్ ఫైనల్ స్టేజ్ వరకు రావచ్చు 100%.
అండ్ తను చూద్దాము ఇప్పుడు ఫుడ్ క్రేవింగ్స్ వల్ల తన వెయిట్ ఎంత లాస్ అవుతుందో. అంటే ఫుడ్ డెఫినెట్గా లాస్ ఇప్పుడు అయితే కంప్లీట్గా చబ్బీ చబ్బీ ఉంది. సో మొత్తం షో అయిపోయే వరకు ఎన్ని రోజులు ఉంటుందో, చాలా లాంగ్ టైం ఉంటే డెఫినెట్గా చాలా వెయిట్ తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో చూద్దాము ఎంటర్టైన్ చేస్తుందా, ఎలా ఉంటుందని చెప్పేసి. ఈ ఫుడ్ క్రేవింగ్స్కి మటుకు చనిపోయింది తను. సో తినకుండానే పారి. ఫైనల్గా క్యాప్టెన్సీ కోసం గేమ్ స్టార్ట్ అయింది. సో ఈ గేమ్లో Bigg Boss పెట్టిన రూల్స్, ఇక్కడ కెప్టెన్ అవ్వాలంటే సపోర్టర్స్ ఆడాలి అండ్ కెప్టెన్ సపోర్ట్ చేస్తారు. సో సపోర్టర్స్ అందరూ కూడా అక్కడ స్టాండ్ పైన నిలబడాలి అండ్ భూమికి ఒక్కసారి కూడా టచ్ అయిందంటే వాళ్ళు అవుట్ ఆఫ్ the game అయిపోతారు. అండ్ దీంట్లో సంచాలక్గా సెలెక్ట్ చేసింది మనీష్ని. సో మనీష్ will be సంచాలక్. అండ్ మనీష్ చెప్పినట్టే, అంటే ఒకవేళ మనీష్ చెప్తే కనుక అదే ఫైనల్ డెసిషన్ అవుతుంది. అండ్ సో ఈ గేమ్ స్టార్ట్ అయింది. ఇక్కడ స్టార్ట్ అయ్యాక ఇమాన్యుయల్కి అంటే ఒక రెడ్ లైట్ వచ్చినప్పుడు ప్రతిసారి రెడ్ లైట్ వచ్చినప్పుడు మనీష్ ఒక పర్సన్ని సెలెక్ట్ చేయాలి, ఒక కెప్టెన్ని సెలెక్ట్ చేయాలి. అండ్ ఆ కెప్టెన్ వచ్చేసి ఆపోజిట్ టీం వాళ్ళదో లేకపోతే ఎవరిదన్నా ఒక రాడ్ తీసేస్తారు. సో ఆ రాడ్ తీసే టైంకి ఎప్పుడైతే గ్రీన్ లైట్ వస్తుందో ఆ టైంలోనే రాడ్ తీయాలి బేసిక్గా. బట్ ఇక్కడ ఇమాన్యుయల్ అది పాటించలేదు. అంతకుముందు ఇద్దరు టీమ్మేట్, అంతకుముందు ఇద్దరిని పిలిచినప్పుడు మనీష్ క్లియర్గా చెప్పాడు, రెడ్ లైట్ వచ్చినప్పుడు పిలిచాడు అండ్ గ్రీన్ లైట్ వచ్చినప్పుడే నువ్వు తీసుకోవాలని చెప్పేసి. సో అక్కడ వాళ్ళిద్దరు పాటించారు, మనీష్ చెప్పాడు కాబట్టి వాళ్ళు ఆగి మరి పాటించారు. ఇక్కడ ఇమాన్యుయల్కి చెప్పడానికి ఛాన్స్ ఇవ్వలేదు, ఇమాన్యుయల్ కూడా ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. అండ్ మనీష్ అయితే క్లియర్గా చూస్తున్నాడు, అతను వేరే టైంలో దేంట్లో కూడా బిజీగా లేడు. సో చూస్తుండగానే ఆయన గ్రీన్ లైట్ రాకుండానే ఆయన రాడ్ తీసేసిండు. బట్ గ్రీన్ లైట్ ఎప్పుడైతే రాడ్ తీసాక తను రియలైజ్ అయ్యిండు గ్రీన్ లైట్ రానప్పుడు నువ్వు తీసావని చెప్పేసి. అందుకనే ఇమాన్యుయల్ టీంని అవుట్ ఆఫ్ the game అని చెప్పి చెప్పడం. సో ఇమాన్యుయల్ అక్కడ ఒప్పుకోలేదు. సో ఇద్దరు ఆర్గ్యూ చేసుకున్నారు, ఇద్దరు బాగా గొడవపడ్డారు. ఇక్కడైతే నాకు కరెక్ట్ అనిపించింది ఇమాన్యుయల్, ఎందుకు అంటే వాళ్ళు ఇద్దరు చెప్పాడు, ఈయనకు చెప్పలేదు. సో పోనీ మనీష్ ఏమైనా బిజీగా ఉన్నాడంటే బిజీగా లేడు, బేసిక్గా ఆయన మర్చిపోయి చెప్పడము. సో ఇమాన్యుయల్ కూడా పిలవంగానే వెళ్ళిపోయి తీసేసిండు. సో ఇమాన్యుయల్ కూడా చెప్పుంటే ఆగుతుండే. సో ఇక్కడ సంచాలక్గా డెఫినెట్గా రాంగ్ డెసిషన్ తీసుకున్నాను అనుకుంటున్నాను. సో యాజ్ ఆఫ్ now సంచాలక్గా ఫెయిల్ అయిందని నేను అంటాను ఈ డిసిషన్ బేస్డ్ చేసుకొని. సో మీకేమనిపించింది, మనీష్ సంచాలక్గా ఫెయిల్ అయిందా? ఎస్, రూల్స్ అయితే పాటించాలి, బట్ సంచాలక్ అది ఎప్పుడైనా కంటెస్టెంట్స్ అందరూ కూడా రూల్స్ బ్రేక్ చేయడానికి ట్రై చేస్తారు, కప్పిపుచ్చడానికి ట్రై చేస్తారు, గేమ్ ఆడడానికి ముందుకు ఈజీగా గెలవడానికి ట్రై చేస్తుంటారు. సో సంచాలక కాన్సెప్ట్ ఏంది, సంచాలకే రియల్ టైంగా చూసుకోవాలి ప్రతి ఒక్క రూల్ ఫాలో అయ్యేటట్టు. సో ఇక్కడ సంచాలక్ మర్చిపోయిండు అంటే అది సంచాలక్ ఫెయిల్ అని నేను అంటాను. మీకేమనిపించింది కమెంట్ చేయండి. ఇది ఈ రోజు రివ్యూ. సో నాకైతే ఇప్పటివరకు అయిన బజ్, ఇప్పటివరకు అయినది అయితే చాలా మంచిగా అనిపించింది లాస్ట్ 1-2 సీజన్స్తో కంపేర్ చేస్తే. ఎందుకంటే లాస్ట్ 1-2 సీజన్లో చాలా మటుకు ఎంతసేపు గ్రూప్ గేమ్ ఆడడానికి ప్రిఫర్ చేస్తారు. బట్ ఇక్కడ గ్రూప్స్ డివైడ్ అవుతున్నాయి. యాజ్ వెల్ యాజ్ ఇక్కడ బేసిక్ కాన్సెప్టే అంటే డివైడ్ అవ్వడానికి, గొడవలు పడడానికి డిఫరెంట్ కాన్సెప్ట్స్ పెట్టారు. సో అది ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంకెక్కువ ఫాస్ట్గానే అవుతున్నాయని నాకు అనిపించింది. సో మీకేమనిపించిందో కమెంట్ చేయండి. And please like, share, subscribe to my channel for more reviews. నేను Chandika, signing off for now.